Hi friends, code 1 ఈ సింబల్ జనరల్గా ప్లాస్టిక్ బాక్సెస్ కింద ఉండే మార్క్ ఇది. నెంబర్ 1 ప్లాస్టిక్ అంటే PETE, polyethylene టెరెఫ్థలేట్. ఈ మార్క్ సోడా బాటిల్స్కి, పెద్ద పెద్ద plastic container, water bottles and cooking ఆయిల్కి ఉంటుంది. ఈ మార్క్ ఉన్న బాటిల్స్ సింగిల్ యూస్ చేస్తే మంచిది instead of reuse. Number 2, high density polyethylene. ఈ mark milk bottles, cleaning fluids, laundry detergent and shampoo మీద ఉంటాయి. ఇవి safe to reuse. Number 3, polyvinyl chloride. ఈ కోడ్ ఉన్న ఫుడ్ బాక్స్లో ఫుడ్ మాత్రం తినద్దు, అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. Number 4, low density polyethylene. ఈ code shopping bags and cling wraps మీద ఉంటుంది, so safer to use. Number 5, polypropylene. ఈ mark furnitures, luggage, pill bottles, toys, diapers, cereals and yogurt కప్స్కి use చేస్తారు. సో ఇవి కూడా safe to use. Number 6, polystyrene. ఇవి టాయ్స్ అండ్ హార్డ్ ప్యాకింగ్కి యూస్ చేస్తారు. నెంబర్ 7, ఇది లాస్ట్ వన్. ఈ ప్లాస్టిక్ అన్ని ప్లాస్టిక్ కేటగిరీస్లోకి వస్తుంది, like baby bottles, nylon and fibre గ్లాసెస్కి. ఈ ప్లాస్టిక్ రీయూస్కి కాదు. పిల్లలకి ఫుడ్ అందులో ఇవ్వడం అవాయిడ్ చేస్తే మంచిది. So code 1, code 2 and code 4 are safer to use.